కాంగ్రెస్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ టిఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రతి రైతుకు రైతు భరోసా సాయం కింద ఎకరాకు 15,000 ఇస్తామని హామీ ఇచ్చి నేడు అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు రెండు పంటలకు రైతులకు సహాయం అందించకపోగా ఇప్పుడు ఎకరాకు 12,000 మాత్రమే ఇస్తామంటూ మాట మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మాజీ ప్రభుత్వ విప్ గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఆదేశ అనుసారం రైతులకు మద్దతుగా యాదగిరిగుట్ట పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు మరియు కౌలు రైతులకు మరియు రైతు కూలీలకు పెట్టుబడి సాయం చేయాలని, లేని ఎడల రైతుల పక్షాన పోరాటం చేస్తామని మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతు భరోసా 15,000 వెంటనే, రైతు భరోసా 15,000 వెంటనే, రైతు భరోసా 15,000 వెంటనే. జై తెలంగాణ, కేసీఆర్. ఇచ్చిన గ్యారెంటీలను వెంటనే, ఇచ్చిన గ్యారెంటీలను వెంటనే, ఇచ్చిన గ్యారెంటీలను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతు బంధు ముద్దురా, రైతు బంధు ముద్దురా, రైతు బంధు ముద్దురా, రైతు బంధు ముద్దురా, హైడ్రా వద్దురా, హైడ్రా వద్దురా, హైడ్రా వద్దురా,
హైడ్రా వద్దురా, హైడ్రా వద్దురా, హైడ్రా వద్దురా, రైతు బంధు ముద్దురా, రైతు బంధు ముద్దురా, రైతు బంధు ముద్దురా, హైడ్రా వద్దురా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.